ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. సొరకాయతో ఇడ్లీలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి. మరి సొరకాయతో ఇడ్లీలు ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మేము ముందుకు వచ్చేసాను. ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా చేసేసుకోవచ్చు అనమాట. మరి సొరకాయతో ఇడ్లీ అయితే చేయబోతున్నాను. మరి సొరకాయతో ఇడ్లీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇంకా సొరకాయతో ఇడ్లీ అనే అనుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా అయితే ఒక కప్పు అటుకులను అయితే తీసేసుకున్నాను చూడండి. పోహా అంటారు కదా, ఇవైతే తీసేసుకున్నాను. వీటిని ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని ఇలా నీళ్ళు అనేది వేసేసుకొని ఒక 2 సార్లు క్లీన్ చేసేసుకొని ఈ అటుకుల్ని నానబెట్టేసుకుందాము. ఈ వాటర్ అంతా కూడా వంపేసుకుందాం. ఇప్పుడు ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకొని మళ్ళీ నీళ్ళు అయితే వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వేరొక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి ఇడ్లీ రవ్వనైతే వేసుకున్నాను. ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే బొంబాయి రవ్వ అయినా తీసుకోవచ్చు. ఒక కప్పు అటుకులకి 1.5 కప్పుల ఇడ్లీ రవ్వనైతే వేసుకోవాలి. 1.5 కప్పు ఇడ్లీ రవ్వ అయితే వేసుకున్నా చూడండి. ఇలా వేసేసుకొని ఇది కూడా ఒకసారి కడిగేసుకొని రవ్వని నానబెట్టేసుకుందాము. ఇప్పుడు మరి కొన్ని వాటర్ అయితే వేసేసుకొని ఈ రవ్వను కూడా హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ముందుగా అయితే పల్లీలను అయితే వేయించేసుకుందాము. సిమ్లో పెట్టేసుకొని పల్లీలను వేయించుకుంటే పల్లీలు లోపల వరకు బాగా కాలుతాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా పల్లీలను అయితే వేయించేసుకుందాం. ఇంకా ఇలా పల్లీలు వేగిన తర్వాత ఇంకా తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక కడాయి పెట్టేసుకొని కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కొద్దిగా ఆయిల్ కూడా వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చిని మగ్గించుకుందాము. ఇలా పచ్చిమిర్చి మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇంకా ఇక్కడ చూడండి, వేయించుకున్న పల్లీలు, కొన్ని పుట్నాల పప్పు, కొంచెం అల్లం ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి.
ఇలా ఇంకా అన్నీ మనం వేయించుకున్న పల్లీలు పప్పులు అన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసేసుకొని పచ్చిమిర్చి కూడా వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా ఈ విధంగా సరిపడిన నీళ్ళు వేసేసుకొని ఇంకా చట్నీ అయితే చేసేసుకున్నాను. ఈలోపు మనకి ఇంకా రవ్వ అటుకులు కూడా నానిపోయి ఉంటాయి. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇంకా జీలకర్ర ఆవాలు కరివేపాకు కూడా తిరువాత అయితే పెట్టేసుకున్నాను వేసుకొని. ఇప్పుడు సొరకాయనైతే తీసేసుకొని ఇంకా పీసెస్ లాగా కట్ చేసేసుకుందాము. లేదు అంటే మీరు తురిమి అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇంకా పీసెస్ లాగా కట్ చేసేసుకొని మిక్సీలోకి అయితే వేసేసుకుంటాను అనమాట వీటిని. ఇలా పీసెస్ లాగా కట్ చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి అటుకులు కూడా నానిపోయాయి చూడండి. ఇప్పుడు ఈ అటుకులను వచ్చేసి వాటర్ అంతా కూడా వంపేసుకుందాము. ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను అయితే వేసుకుందాము. నేను ఇక్కడ వచ్చేసి 2 కప్పులు అయితే తీసుకుంటున్నాను. ఇలా 2 కప్పుల సొరకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. ఇలా పెరుగు కూడా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా మనం నీళ్ళు ఏమి వేసుకోకుండా ఈ అటుకుల్ని సొరకాయ ముక్కల్ని మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇంకా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. మూత పెట్టేసుకొని నీళ్ళు ఏమి వేసుకోకుండా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఇంకా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఇంకా ఈ బ్యాటర్ని అయితే ఇందులోకి వేసేసుకుందాము. ఇప్పుడు మనం రవ్వ అయితే నానబెట్టేసుకున్నాం కదా, ఈ రవ్వలో వాటర్ కూడా వంపేసుకుందాం. ఇంకా ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకొని ఇలా కన్నగా నీళ్ళేమీ లేకుండా ఈ రవ్వను ఒకటే తీసేసుకోవాలి. తీసుకొని ఇందులోకి అయితే వేసేసుకుందాము. నీళ్ళేమీ లేకుండా కన్నగా వాటర్ అంతా కూడా పిండేసుకొని వేసుకోవాలి. ఇలా అంతా కూడా రవ్వని ఇంకా పిండేసుకొని వేసేసుకోవాలి చూడండి ఈ విధంగా. ఇలా రవ్వ కూడా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకుందాము.
ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అయితే వేసుకుందాము. వేసుకొని వంట సోడా కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మరి కొద్దిసేపు పెట్టాల్సిన పని అయితే లేదు, ఇంకా వెంటనే మనం ఇడ్లీకి అయితే పెట్టేసుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకు బ్యాటర్ వచ్చేసి. ఇప్పుడు ఇంక ఇడ్లీకి అయితే పెట్టేసుకుందాం. ఇలా ఇంకా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాము. ఇలా ఇడ్లీ ప్లేట్స్కి అయితే ఇంకా ఆయిల్ అయితే పూసేసుకొని అతుక్కోకుండా ఇప్పుడు మనం ఈ బ్యాటర్ని అయితే వేసేసుకుందాం ఇందులోకి. కావాలంటే మీరు సొరకాయని తురిమి కూడా వేసేసుకోవచ్చు. ఇలా బ్యాటర్ ఇలా కాకుండా ఇలా ఇంకా వేసేసుకోవాలి. మనం ఎన్నైతే ప్లేట్స్ వేసుకుంటామో అన్నిటికి కూడా ఇలా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇంకా ఈ బ్యాటర్ని వేసేసుకోవడమే. ఇంకా ఇడ్లీ పాత్ర అయితే పెట్టేసుకొని అందులోకి నీళ్ళు వేసుకొని నీళ్ళు మరిగిన తర్వాత ప్లేట్స్ అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు మూత అయితే పెట్టేసుకొని 12 నిమిషాలు ఉడికించుకుందాము. 12 నిమిషాల తర్వాత అయితే చూద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి 12 నిమిషాల తర్వాత చూడండి, ఇలా చేతికైతే తగలడం లేదు. ఇంకా ఇప్పుడు ఇడ్లీ అయితే తీసేసుకుందాము. మనం వెంటనే తీసుకోకూడదు అనమాట, కొద్దిసేపు అలాగే వదిలేసి తీసేసుకోవాలి. చూసారా, చాలా అంటే చాలా ఈజీగా వస్తున్నాయి ఇడ్లీలు. ఇంకా ఇలా తీసుకున్న ఇడ్లీని హాట్ బాక్స్లో కానీ ఇలా ప్లేట్లో కానీ పెట్టేసుకోవడమే. చూసారా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇంకా ఇదే విధంగా అన్ని ఇడ్లీల్ని కూడా తీసేసుకోవడమే. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాము. చూసారు కదా, చాలా అంటే చాలా స్పాంజీగా చాలా బాగా వచ్చాయి ఇడ్లీలు మటుకు. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. ఇంకా టేస్ట్ అయితే చూసేద్దాము.
చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ఇలా కొత్తగా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన ఒక లైక్ అయితే చేయండి. అలాగే సొరకైతే ఇడ్లీ ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.